ఒక గొప్ప ప్రసంగం విన్నప్పుడు మన జీవితంలో ఉజ్జీవం వస్తూ ఉంటుంది. గొప్ప గొప్ప ప్రసంగాలు మన జీవితాలను ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఎలాగంటే ఒక భక్తుడు ఇలా అంటాడు, ప్రభువా స్కాట్లాండ్ దేశాన్ని నాకు ఇవ్వు, లేని ఎడల నా ఆత్మను తీసుకో అని ప్రార్థించేవాడు. మోషే అయితే ఏమని ప్రార్థించేవాడంటే, అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరును తుడిచివేయము అని దేవుణ్ణి బ్రతిమాలుతూ ప్రార్థన చేసేవాడు. పౌలు గారైతే, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై నాకు మరలా ప్రసవ వేదన కలుగుతున్నది అని అనేవాడు. నా దేశం బాగుపడాలి, నా ప్రజలు బాగుపడాలి, నా సంఘం బాగుపడాలి, నా సహవాసం వృద్ధిలోకి రావాలి అని కోరుకునే సేవకుడు ఎక్కడున్నా ఆ సంఘం లేదా ఆ సహవాసం దినదినం వర్ధిల్లుతానే ఉంటుంది. ఆ సహవాసంలో లేదా ఆ సంఘంలో ఉండే బిడ్డలు నిత్యము ఆశీర్వదించబడుతూనే ఉంటారు. మీరు ఎప్పటికి కూడా అలాంటి సేవకుని మీరు వదిలిపెట్టకూడదు. ఎందుకనంటే వారు మీ కొరకు ప్రసవ వేదన పడతా ఉంటారు దేవుని దగ్గర. ప్రభువా నా పిల్లలయ్యా, నా పిల్లలు అని అంటారు. పౌలు గారైతే నాకు ప్రసవ వేదన, ప్రసవ వేదన. ఒక తల్లి ప్రసవ వేదన ఎప్పుడు పడిద్ది? డెలివరీ అయ్యేటప్పుడు తను ప్రసవ వేదన పడిద్ది. అయితే ఒక సేవకుడు పడే ప్రసవ వేదన అది గంటల్లోనూ నిమిషాల్లోనూ కాదు, కానీ ప్రతి క్షణం, ప్రతి క్షణం నా పిల్లలు ప్రభువా, నా పిల్లలయ్యా అని అనునిత్యము వారి కొరకు ఉపవాసం ఉంటూ ప్రార్థన చేస్తూ కన్నీరు విడిచే ఒక సేవకుడు మీకుండటం మీ అదృష్టం. అందుకే మీరు ఎప్పటికి కూడా అలాంటి సేవకుడిని వదిలిపెట్టుకోవద్దు. అలాంటి ఒక సేవకుడు john knox. ఈ john knox ఏమని ప్రార్థన చేసేవాడంటే, ప్రభువా స్కాట్లాండ్ దేశాన్ని నాకివ్వు, లేని ఎడల నన్ను తీసుకో, నన్ను చంపేసే, నా ఆత్మను తీసుకో ప్రభువా, నేను బ్రతకడం వేస్ట్, నా దేశం పాడైపోతుంటే, నా దేశం సాతాను కోరలో చిక్కుకొని ఉంటే, మత ఛాందసవాదంలో నలిగిపోతూ ఉంటే, హేతువాదంతో నా దేశం ఉడికిపోతూ ఉంటే ప్రభువా నేనెలా సుఖంగా ఉండగలను, నేనెలా మౌనంగా ఉండగలను, నేనెలా నిద్రపోగలను, కడుపు నిండా తిని, కడుపారా తిని కంటారా ఎలా నిద్రపోగలను? నీకు కుదరదు. నా దేశాన్ని రక్షణలోకి నడిపించవలసిన బాధ్యత నాలో నాపై ఉంది. john knox ను పుట్టేటాయనకట అప్పటికే స్కాట్లాండ్ దేశం రోమన్ క్యాథలిక్కుల కబంధ హస్తాల్లో నలిగిపోతూ ఉండేదట. రకరకాల విగ్రహాలు విగ్రహాలు తయారు చేయించటం, వాటికి పెయింట్ వేయించటం, అలా విగ్రహారాధన ఎక్కువగా జరుగుతూ ఉండేదట స్కాట్లాండ్ దేశంలో.
ఒక్కరు కూడా వాక్యానుసారంగా మీరు చేస్తుంది తప్పు అని ఖండించే వాళ్ళు ఒక్కడ కూడా లేరట. ఒకవైపు హేతువాదం ఊపిరి పోసుకుంటా ఉందట, దేవుడు లేడు అని చెప్పే ప్రజలు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా బయటకు వస్తూ ఉన్నారట. రోమన్ క్యాథలిక్కుల వారి యొక్క ప్రసంగాలకి లేదా వారు చేస్తున్న వికృతమైన శాస్త్రాలకి అక్కడ ప్రజలు విసిగిపోయారట. దేవుని మందిరానికి రావాలంటే కూడా, చర్చికి రావాలంటే అసలు మనసు రాకుండా ఉండేదట ప్రజలకి. అలాంటి దేశంలో ఈ వ్యక్తి పుట్టాడు. పుట్టి పుట్టిన ఈ వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా, స్కాట్లాండ్ దేశం ఈ కబంధ హస్తాల నుంచి బయటికి రావాలి. నశించిపోతున్న ఆత్మలు ఒకవైపు నాయన దేశాన్ని అల్లాకుల్లోలం చేస్తున్నాయి. మతోన్మాద శక్తులు దేశాన్ని నా ప్రభా నాశనం చేస్తున్నాయి. నా దేశాన్ని నాకు ఇవ్వని ఆయన ఏం చేసేవాడంటే స్కాట్లాండ్ దేశం యొక్క పటాన్ని, మ్యాప్ని పరుచుకొని దాని మీద పడి ఏడుస్తూ ఉండేవాడు. దాని మీద చేయి పెట్టి ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ప్రభువా, ఈ దేశాన్ని నాకు ఇవ్వు ప్రభువా, నా దేశం నశించిపోకూడదు ప్రభువా. ఎంత కాదన్నా వీళ్ళు నా అన్నలు, నా అక్కలు, నా సహోదరి సహోదరులు, నా దేశం పాడైపోవటానికి వీల్లేదు అని తాను ఆ పటం మీద పడి ఏడుస్తూ ఉండేవాడట, ప్రార్థన చేస్తూ ఉండేవాడట. సహోదరి సహోదరుడా, ఏ రోజైనా నీ గ్రామ పటం, ఆ పటం మీద చేయి పెట్టి ఏ రోజైనా ప్రార్థన చేసావా? నేను పుట్టి పెరిగిన గ్రామం, నా ప్రజలు, నా అన్నున్నాడు, నా అక్కుంది, నా మామ ఉన్నాడు, అందరూ నా బంధువులే నశించిపోతున్నారయ్యా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఈ ఊరు నాది, ఈ ఊరు కొరకు నేను కన్నీరు విడుస్తున్నాను ప్రభువా. ఇక్కడున్న ప్రజలు ఏ ఒక్కరు నశించిపోవటానికి వీలు లేదు, వీరి రక్షణ కొరకు నేను వెలుగెత్తి ఏడుస్తున్నానయ్యా, నా ఊరు దాటిపోవద్దు ప్రభువా. ఎప్పుడైనా ప్రార్థించావా సహోదరి సహోదరుడా? పోనీ మీ వీధి, ఈ వీధి నాది, ఎప్పుడైనా ఈ వీధి నాది అని ఎప్పుడైనా అనుకున్నావా? ఈ వీధి నాది ప్రభువా, ఈ వీధి నాకివ్వు, లేదంటే నేను చచ్చిపోతా. ప్రార్థించావా ఎప్పుడైనా? అటువంటి డేర్ అండ్ డాష్ ప్రార్థన ఎప్పుడైనా చేసావా? ఈ వీధి నాది ప్రభువా, ఈ వీధిని నువ్వు దాటిపోవటానికి వీల్లేదు, ఈ వీధిలో ఉన్న ప్రతి కుటుంబం కూడా నాదే, వీరి రక్షణ బాధ్యత నాది. ప్రసవ వేదనతో ఎప్పుడైనా నీ వీధిలో ఉన్న బిడ్డల కొరకు నువ్వు ఏడ్చావా? ఈయనైతే దేశంలో ఉన్న ప్రతి వీధి నాదే అన్నాడు, దేశంలో ఉన్న ప్రతి గ్రామం నాదే అన్నాడు, దేశంలో ఉన్న ప్రతి పట్టణం నాదే అన్నాడు, దేశంలో ఉన్న ప్రతి సంఘం నాదే అన్నాడు, దేశంలో ఉన్న ప్రతి హేతువాదు నావాడే అన్నాడు. దేశంలో ఎన్ని రకాల మతాలు, కులాలు, వర్ణాలు, వర్గాలు, ఎలాంటి ప్రజలున్నా సరే, జాతులున్నా సరే, అసలు ఈ దేశమే నాది, ఈ దేశాన్ని నాకివ్వు, ఈ దేశాన్ని రక్షణ మార్గంలో నడిపించవలసిన బాధ్యత నాది.
నేను తీసుకుంటున్నాను, ఈ దేశం నాకు ఇవ్వు, ప్రార్థిస్తున్నానని ఆ పటాన్ని పరుచుకుని దాని మీద పడి ఏడ్చేవాడట. ఎక్కెక్కి ఏడుస్తూ ఉండేవాడట, ప్రార్థన చేసేవాడట. ప్రభువా, నా దేశం నాయన క్యాథలిక్ల చేతుల్లో చిక్కుకొని ఉంది ప్రభువా, ఇదిగో మరియమ్మ తల్లి అని పూజిస్తున్నారు, యోసేపు దేవుడని పూజిస్తున్నారు, అపోస్తులు దేవుడని పూజిస్తున్నారు, విగ్రహాలు పెట్టుకుంటున్నారు, రకరకాల రంగులు పూసుకొని అయా రకరకాల విన్యాసాలు చేస్తున్నారు. నిజమైన దేవుడు నీవే అని బోధించే కృపను నాకు ఇవ్వని ఈ john knox ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఎస్ సహోదరి, అలాంటి ప్రార్థన చేయగలిగిన ఆత్మ నీకుందా? ఎన్నాళ్ళు అవుతుంది అసలు నువ్వు ఇలా ప్రార్థన చేసి? మీలో ఎంతమంది చేస్తున్నారు?